అబ్బరి పెద్ద హాయిగా మాట్లాడేసుకోవచ్చు వర చిన్నప్పుడు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చాను కాబట్టి ఇప్పుడు ట్రైన్ లోకి వచ్చేసాను చెయ్యమంటే హ్యాండ్ ఇచ్చావా హ్యాండ్ నేను ఇవ్వలేదు కదండి అదే నేను అడుగుతున్నాను నాకు ఎందుకు ఇవ్వలేదు అమ్మాయికి ఎందుకు ఇచ్చావు అమ్మాయి కదండి అందుకే ఇచ్చాను చారు కేసా ఎలా అలా వచ్చావు కదా గొడవ ఎందుకు అన్నీ మనకు వైలెన్ తప్ప వైలెన్స్ సూట్ అవ్వదు అసలు నిన్న ఎత్తు నాకు లేట్ అయింది ఇది కచేరి అనుకున్నావా క్యాబిన్ అనుకున్నావా ఒక ఊకుండా వచ్చావు నెక్స్ట్ కచేరీకి నీకు రెస్టో నింబడుతుందా ట్రైన్ లో ఉన్నాను అరే అవి లేడు మహిమహి చెప్తా మర్చిపోయాను ఒక్కసారిగా ట్రైన్ వెళ్ళిపోయింది నాకు ఆగిపోయింది కానీ ఇంట్లోగా వన్ సెకండ్ మీ పేరు

నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని చెప్పాలి కదా మాకు ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా పిల్లలు మనం సాధారణ మొదలు మొదలెడదామా మీకు మీరే మాకు ఏంట్రా ఆ పాట ఏంటి సిచ్యువేషన్ సాంగ్ క్లాసికల్ ఇట్స్ కాల్ క్లాసికల్ మ్యూజిక్ వీఆర్ ఆల్ క్లాసికల్ సింగర్స్ యూ నో మీకు మీరే ఏదో ఒక కాక్ గొంతు తీసుకుని క్లాసికల్ అంటావా హైదరాబాద్ వెళ్ళేదాకా గొంతు ఎత్తావు బీ పగిలిపోద్ది గోబు గులాబ్ అయిపోద్ది అయిపోద్ది నువ్వేంటి పలువ పలుసుకుని ఎక్కలేదు మీరు కూడా పైకి వెళ్ళి పడుకోండి నాకేమో మోకాలు నొప్పులు పై పెడితే ఎక్కలేదు నాలుగు సార్లు ఎక్కి దిగు సెట్ అయిపోతే ఇల్లు సూపర్ కట్టేవరా ఏంటి ప్రిన్సిపల్ కూడా సరే ఇంకా ఉంటాయంట్రా చిజయ్ అలాంటిదేం లేదు బ్యాంక్ లోన్ రా నెల నెల వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడ్ ఉన్నాడు ఆ స్పీడే నా నెల నిలబెట్టింది అక్క సరే నువ్వు ఫ్రెష్ అవ్వు నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా నువ్వు ఉండబోయే పెంట్ హౌస్ బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళు ఇదంతా బోనస్ కింద లెక్క సరే నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని చావురుకో మనకి గ్రిప్ లో కమాండ్లు ఏంటి నా మార్సంగా తెలియదా బాగా కష్టపడితే జస్ట్ పాస్ నువ్వు ఏదో ఒక లాంగ్వేజ్ వచ్చేరా పోనీ ఇంగ్లీష్ చెప్పా ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ బొంద పోయమ్స్ పోయిట్రీ రెండూ ఒకటే ఇక్కడ అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో ఒకసారిలే వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది నీకు హిందీ వచ్చా ఉప్పెనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో నార్త్ పోయాం దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తి అయితే బాగు ఈ భరించడం చాలా కష్టం దేవుడు అంటే వచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట్రా అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బరువుగా ఉండాలి గాని హాయిగా ఉందేంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి నాన్నగారు బాగున్నారా వినమ్రా బాగున్నారండి వినమ్రా కాస్త ఈ దీపం తీసుకెళ్లా నందీశ్వరి దగ్గర పెట్టమ్మా అక్కడ కదా దేవత అక్కడ ఏమండ దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టవచ్చు కదండి మీ పేరు రాదా కాదా సీత గీత జ్యోతిషాలని చాలి మీరేదో వంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే ఎందుకంటా పో చెప్పనా ఇందాక ఫస్ట్ టైం చూసాను చూడు ఏంటి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు నమ్మకం ఇప్పుడు నీకు ఎవడైనా అతడు అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయికి అలా నెంబర్ ఇచ్చేస్తారేంటి హలో ఇప్పుడు అమ్మాయిని నంబర్ అడిగితే తప్పు గాని అమ్మాయికి నంబర్ ఇస్తే తప్పేంటండి ఇప్పుడు నేను ఫోన్ చేసి మీరు ఎట్లా అనుకోండి నేను తగ్గ ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద ఉందనుకోండి అయినా నేను చేయను ఇవాళ చేయకోవచ్చు రేపు చేయొచ్చు ఇల్లు చేయొచ్చు అసలు ఏంటిదంతా పాజిటివ్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను మిల్లలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైడ్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో రెండోసారి కనిపిస్తే మూడు ముళ్ళు చెప్పాను సెంట్రా టక్కు కోసం టక్ ఏంటి లుక్కు కోసం అేక్స్ యూర్ శంగ్ మ్యాన్ సౌరా ప్రిన్సిపల్ లెటర్ ప్రిన్సిపల్ యూ డోన్ బా బట్ ఎక్స్పెక్ట్ అరే అలీ వట్ ఇస్ దిస్ ఆజ నోట్ మై సార్ నేమ్

ఇంకా హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చి కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మీరే చాత్ర మీరా ఇంత జార్గర్ రాయ్ ఆహ్ ఉదర్నై ఇదట్ షూరియా హిందీ నీ అసలు పేరు ఆలినా ఆల్ ప్యాచ్లోనా అసలు పేరు ఆలినే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచ్లు చేసేవాడు హ అదే చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచిన్ కి రో చెప్పి ఆల్ ప్యాచి నో అయ్యారు మరి ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ క్యాంపస్ ఫస్ట్ అయి ఉంటావు ఏ నోటి బాయ్ పట్టిసా ఐ లైక్ యూ మరి గంట కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫట్ డోంట్ ఫీల్ మచ్ హ్యాపెండ్ కమ్ ఓ ఓట్ నేషనల్ ఫెలోస్ కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావు ఎవరు పేరు దోల్నాయర్ డ్రిల్ మాస్టర్ అడించేయాలి పిల్లలు అడించాలి కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసేవాళ్ళు కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు నీకు ఇంట్రొడక్షన్ చాలు గానీ ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చరర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారి అబ్బాయికి అడుగుతున్నారు ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి ఆ అమెరికానా అమలా వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్ తో అమ్మాయిని ఆపలేబోతున్నాం బాబా సర్లే ఇవన్నీ నీకెత్తుగాని ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాలు కెరీర్ స్టార్ట్ చేద్దామనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి థ్యాంక్స్ అండి క్యాచ్ డౌట్ హిందీ లెక్చర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్ ఉన్నాడు ఎవడు ఆ ఆడి అనకండి కొత్తగా వచ్చిన హిందీ లెక్చర్ అండి హిందీ లెక్చరర్ నువ్వేంటరా నాకు మర్యాదలు నేర్పుతున్నావు నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమరాబుద్ధి తిట్టొచ్చా పదరా సెటిల్ చేసుకున్నా మీకు ఇటు పెట్టండి నన్ను వదిలేండి చూసావా అది మన పంచ్ పవర్ నాలికతో నలిపేస్తా నాగేశ్వరరావు గారు నాకు పంచలేసేలాంటే ఇష్టమే కానీ నా మీద పంచలేస్తే పళ్ళు రాలి మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్లంతా దోలే పంచలేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో చూసినట్టుందేమ్రా ఇలా దొరికేసా పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ని అన్న అరెంజ్మెంట్స్ కి అన్న చాక్ అవ్వలే ఏం జామ్ చేసినావనా ఏంటి సరే ఇంత ట్రాఫిక్ ఏం ప్రాబ్లము ఏయ్ ఇ అలా అన్న హ్యాపీ బార్డే అన్న రావాలి ఏ కొయ్యాలే అప్పుడు మీరు అందరూ ఇడికేం పోవట్ అన్నా ఎవడో వస్తుండనా ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంటరా